Hey guys, ఈరోజు నేను మీకు డాక్టర్లు పురాతన దేవాలయాలను ఎందుకు విజిట్ చేయాలో అనే విషయాన్ని చూపించబోతున్నాను. ఇది 1000 సంవత్సరాల పురాతనమైన తారకేశ్వర ఆలయం. దీనిని Makara ప్రణాలయం అంటారు. ఇది నిజానికి Makara ఆకారంలో ఉన్న చిమ్ము. చాలా మంది Makara అనేది ఒక పౌరాణిక జంతువు అని అనుకుంటారు. ఈ రకమైన జంతువు పురాతన కాలంలో లేదు. శిల్పులు దీనిని కేవలం ఊహించారు. అండ్ కొంతమంది ఒకప్పుడు మకరము నిజంగానే ఉండేదని, కానీ అది అంతరించిపోయిందని అంటారు. సరే, ఇప్పుడు ఈ శిల్పాన్ని చూద్దాం. ఇందులో కొన్ని అద్భుతమైన వివరాలు ఉన్నాయి. దీన్ని చూడండి. సరే, మీరు చూస్తున్నారు కదా, ఈ Makara యొక్క నోరు తెరిచి ఉంది అండ్ దాని నుండి నీరు బయటకు వచ్చే విధంగా రూపొందించబడి ఉంది. ఇది ఒక సాధారణ చిత్రణ. మీరు దీన్ని అనేక పురాతన దేవాలయాల్లో చూడవచ్చు. కానీ నన్ను నిజంగా ఆశ్చర్యపరిచింది ఏంటంటే, వారు ఈ చారలను నరాలకు నోటి పైభాగానికి చెక్కారు. మీరు ఈ చారలను చూడవచ్చు. అఫ్కోర్స్ మీ వద్ద పెంపుడు జంతువు లేకుంటే, మీరు కుక్క లేదా పిల్లిని పెంపుడు జంతువుగా పెట్టుకోకపోతే ఇవన్నీ ఊహాత్మకమైన వివరాలు అని అనిపించవచ్చు. కానీ పెంపుడు జంతువులు ఉన్నవారు మరియు ఈ జంతువుల నోటి లోపల చూసిన వారు ఈ రిడ్జెస్ నిజంగా ఉంటాయని తెలుసు. దీనికి ఒక పేరుంది. దీన్ని Rugae అని అంటారు. ప్రతి మడతను Rugae అంటారు. దీని బహువచనం Rugae అవుతుంది మరియు దీనిని పాలటైన్ Rugae అని అంటారు. యాక్చువల్లీ ఇది జంతువులో ఉంటుంది మరియు దీనికి ఒక ప్రయోజనం కూడా ఉంది. జంతువు ఆహారాన్ని కొరికినప్పుడు మరియు మింగినప్పుడు ఆహారాన్ని ఒకే చోట పట్టుకొని ఉంచుతుంది. తద్వారా ఆహారం మింగడానికి సహాయపడుతుంది. కాబట్టి దీనికి నిజంగా ఒక ఉద్దేశం ఉంది. అయితే ఈ శిల్పి ఈ చెక్కడంలో ఈ పాలటైన్ రుగేను ఎలా చెక్కాడో ఊహించండి. కానీ మీరు ఒక గీక్ అని అనుకుందాం. ఈ Rugae మిమ్మల్ని ఆశ్చర్యపరచలేదు. ఈ శిల్పంలో ఇంకో వివరాలు ఉన్నాయి. ఇది నిజంగా అద్భుతమైనది. ముందున్న దంతాల కింద ఈ చిన్న గడ్డ కనిపిస్తుందా? ఇక్కడ ఒక చిన్న గడ్డ ఉంది. ఇది నిజానికి ఒక అవయవం. అవును, ఇది Jacobson's Organ అనే ఒక అవయవం. దీనిని Vomeronasal అవయవం అని కూడా పిలుస్తారు. ఇప్పుడే మీలో కొంతమంది అనుకుంటారు, ఓ Praveen Mohan కొత్తగా జాకోబ్సన్ అవయవం అనే ఒకదాన్ని కనిపెట్టేశారని. కానీ కాదు. మీరు పిల్లి నోటిని తెరిస్తే ఇక్కడ చూపించినట్లుగా ఇదే స్థానంలో జాకోబ్సన్ అవయవాన్ని చూడవచ్చు. ఇది ముందున్న దంతాల కింద ఉంది మరియు అది ఒక చిన్న బంపులాగా మాత్రమే కనిపిస్తుంది. మీరు మధ్యలో ఉన్న గీతను చూడవచ్చు, సరేనా? ఇప్పుడు అసలు ఈ Jacobson's Organ అంటే ఏంటి? ఇది గాలిలో ఉన్న కెమికల్స్ను గుర్తిస్తుంది. ఇది చూడడానికి ముక్కులాగా ఉంటుంది, కానీ ఇది ముక్కు కంటే అధునాతమైనది. ఇది ఫెరోమోన్లను కూడా గుర్తించగలదు. అలానే పిల్లులు తమ సహచరులను కూడా కనుగొనడంలో సహాయపడుతుంది. సో చాలా మందికి ఈ Jacobson's Organ కొన్ని జంతువులలో ఉందని కూడా తెలియదు. కానీ ఒక ఆదిమ శిల్పి ఈ జాకోబ్సన్ అవయవాన్ని Makara నోటి లోపల చెక్కినట్లు ఊహించుకోండి. అది ఉనికిలో లేదని మనం అనుకుంటాము.
కాబట్టి నా ప్రశ్న ఏంటంటే, 1000 సంవత్సరాల క్రితం జీవించిన శిల్పి Rugae అని పిలువబడే ఈ రిడ్జెస్ను ఎలా చెక్కాడు? అలానే నోటి లోపల జాకోబ్సన్ అవయవాన్ని కూడా ఎలా చెక్కాడు? ఇక్కడ రెండు అవకాశాలు ఉన్నాయి. మొదటిది ఏంటంటే, పురాతన శిల్పులు సజీవ మకరాన్ని మోడల్గా ఉపయోగించారని మరియు దాని నోటిని పరిశీలించడం ద్వారా దీనిని చెక్కారని చెప్పడం. నేటి కళాకారులు ఖచ్చితమైన శరీర నిర్మాణ వివరాలను సృష్టించడానికి ప్రత్యక్ష నమూనాలను ఎలా ఉపయోగిస్తారో అదేవిధంగా. మీరు దీన్ని యాక్సెప్ట్ చేస్తే మకరం 1000 సంవత్సరాల క్రితం ఉందని, అలానే రీసెంట్గా అంతరించిపోయిందని మీరు కూడా యాక్సెప్ట్ చేస్తున్నారని దీనికి అర్థం. దీని గురించి ఒకసారి ఆలోచించండి. గత కొన్ని శతాబ్దాల వరకు ట్రంక్ మరియు ఫెదర్స్తో ఇంత అద్భుతమైన జంతువు ఉండేదా? రెండవది ఏంటంటే, పురాతన నిర్మాణదారులకు శరీర నిర్మాణ శాస్త్రంలో చాలా అధునాతన జ్ఞానం ఉందని మరియు పిల్లుల వంటి జంతువులలో ఈ Rugae మరియు జాకోబ్సన్ అవయవం గురించి తెలుసని అంగీకరించడం. వారు దీనిని స్టడీ చేసి ఆ వివరాలను ఈ పౌరాణిక జంతువు మకరంపై ప్రతిబింబించాలని నిర్ణయించుకున్నారు. కానీ దీని అర్థం ప్రాచీన భారతీయులు అధునాతన శరీర నిర్మాణ శాస్త్రం జ్ఞానాన్ని కలిగి ఉన్నారు. ఇప్పుడు మీరు జంతువుల శరీర నిర్మాణ శాస్త్రం గురించి వివరాలను చూశారు. కానీ ప్రాచీన భారతీయులకు మానవుల గురించి ఎంత తెలుసు? అదే ఆలయంలో మానవుల గురించి కూడా మనం పుష్కలంగా చెక్కడాలను చూడవచ్చు. ఇప్పుడు ఇక్కడ మీరు చెక్కడాల శ్రేణిని చూడవచ్చు. ఇది నాకు చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది. వాళ్ళు నిజానికి మాతృత్వాన్ని అడుగడుగునా చూపిస్తున్నారు. కాబట్టి ఇక్కడ మీరు ఈ గర్భిణీ తల్లిని చూడవచ్చు, సరేనా? ఆమె ఒక గర్భిణీ తల్లి. మీరు ఆమెను పూర్తిగా గర్భవతిగా చూడవచ్చు. ఆమెకు పెద్ద బెల్లి ఉందని మీకు తెలుసు. అండ్ బహుశా ఆమె 8వ లేదా 9వ నెలలో ఉండవచ్చు. మీరు ఆమె ముఖాన్ని చూడవచ్చు. ఆమె డిప్రెషన్లో ఉందని స్పష్టంగా తెలుస్తుంది. మీరు పూర్తిగా గర్భిణీ తల్లులు ఇలా డిప్రెషన్లో కూర్చున్నట్లు చెక్కబడిన కార్వింగ్స్ ను అనేక పురాతన భారతీయ దేవాలయాల్లో చూడవచ్చు. ఇప్పుడు నాకు ఇంట్రెస్టింగ్ అనిపించిన విషయం ఏంటంటే, ఎక్స్పర్ట్లు రీసెంట్గా ఉన్న గర్భిణీ స్త్రీలకు ప్రీపార్టమ్ డిప్రెషన్ అనే డిప్రెషన్ ఉందని కనిపెట్టారు. ఇప్పుడు బిడ్డను ప్రసవించిన తర్వాత తల్లులు పోస్ట్ పార్టమ్ డిప్రెషన్కు గురవుతారని మనందరికీ తెలుసు. కానీ ఇప్పుడు బిడ్డకు జన్మనివ్వక ముందే వారికి ప్రీపార్టమ్ డిప్రెషన్ ఉందని కూడా కనిపెట్టారు. కానీ పురాతన భారతీయ దేవాలయాల్లో దీనికి సంబంధించిన చెక్కడాలు ఉన్నాయి. పూర్తిగా గర్భిణీ స్త్రీల ప్రీపార్టమ్ డిప్రెషన్ యొక్క చెక్కడాలను వారు పదే పదే చూపించారు. మీరు ఆమె ముఖాన్ని చూడవచ్చు, ఆమె ఎంత డిప్రెషన్లో ఉందో అని. ఇప్పుడు ఇది మాతృత్వంలో మొదటి అడుగు, సరేనా? ఇప్పుడు ఇక్కడ మరొక చెక్కడం ఉంది. ఇది ఒక అద్భుతమైన చెక్కడం. దీన్ని బాగా గమనించి మీరు ఏం చూస్తున్నారో నాకు చెప్పండి.
ఈ శిల్పాన్ని చూసి ప్రజలు ఎప్పుడూ కన్ఫ్యూజ్ అవుతుంటారు, కానీ ఇది ఒక స్త్రీ బిడ్డకు జన్మనిస్తుంది. ఇప్పుడు ఈ స్త్రీ శరీరం నుండి శిశువు బయటకు రావడాన్ని మీరు చూడవచ్చు. శిశువు నమస్తే చేస్తూ బయటకు వస్తున్నట్లు కనిపిస్తుంది కదా, అండ్ అది తల క్రిందికి వంగి ఉన్నట్లుగా బయటకు వస్తుంది. ఇదే బయటకు రావడానికి సాధారణ మార్గం. అండ్ బిడ్డను ప్రసవించే స్త్రీ పైన ఆమెకు సహాయం చేసే నర్సును మీరు చూడవచ్చు, సరేనా? సో ఇక్కడ నర్స్ ఈ మహిళ పైన నిలబడి ఆమె మణికట్టును పట్టుకుంది. దీన్ని గమనించండి, ఇది చాలా ఒక మంచి వివరణ. ఆమె తన మణికట్టును పట్టుకుంది. ఆమె తన చేతిని ఇలా పట్టుకోవడం లేదు, ఆమె తన మణికట్టును ఇలా పట్టుకుంది. ఇది నర్సులు మరియు మెడికోలు మధ్యలో ఇది ఒక ఇన్సైడ్ జోక్. బిడ్డను ప్రసవిస్తున్న మహిళకు మీ చేతిని ఇవ్వకూడదు, ఎందుకంటే ఆమె దాన్ని అంతగా నొక్కుతుంది. సో ఆమె మీ వేళ్లను విరిచేస్తుంది కూడా. సో మీరు మీ చేయిని ఇవ్వకూడదు, అలాగే దానిని పట్టుకోకూడదు. కానీ మీరు ఆమె మణికట్టుని పట్టుకోవాలి. పురాతన ప్రజలకు దీని గురించి తెలుసు, ఎందుకంటే ఆమె గర్భిణీ స్త్రీ మణికట్టును పట్టుకున్నట్లు మీరు చూడవచ్చు. దానికి విరుద్ధంగా కాదు, ఎందుకంటే ఆమె దానిని చాలా గట్టిగా పిండి ఆమె చిన్న ఎముకలను కూడా విరిచేలా చేస్తుంది. పురాతన ప్రజలకు ఈ వివరాలు తెలుసు. మీరు దిగువన మరొక నర్సును కూడా చూడవచ్చు. బిడ్డ కఠినమైన ఉపరితలాన్ని తాకకుండా చూసుకుంటుంది కదా, సో ఆమె బిడ్డను సున్నితంగా ప్రసవించేలా చూసుకుంటుంది. ఇది రెండవ దశ. మీరిక్కడ మూడవ దశను చూడవచ్చు. ఈ తల్లి ఇప్పుడు బిడ్డకు పాలిస్తున్న మూడవ చక్రాన్ని మీరు ఇక్కడ చూడవచ్చు. ఆమె బిడ్డను ఎంత జాగ్రత్తగా పట్టుకుందో చూడండి. ఒక చెయ్యి బిడ్డ మెడ కింద ఉంది మరియు తల ఇలా ఉంది. మరొక చెయ్యి బిడ్డ కింద భాగం పట్టుకొని ఉంది. అలాగే శిశువు కూడా తల్లిని ఇలా పట్టుకున్నట్లు చూపబడింది. పిల్లలు సాధారణంగా ఇలాగే చేస్తారు. వారు పాలు తాగేటప్పుడు తల్లి శరీరాన్ని పట్టుకుంటారు. మీరు వాటిని స్టెప్ బై స్టెప్గా చూడవచ్చు. ఇక్కడ బిడ్డను ప్రసవించడానికి సిద్ధంగా ఉన్న తల్లిని మీరు చూడవచ్చు. అలాగే బిడ్డను ప్రసవించే తల్లిని మీరు చూడవచ్చు. అండ్ బిడ్డకు పాలు ఇస్తున్న తల్లిని కూడా మీరు చూడవచ్చు. సరేనా? ఇది హంగల్లోని తారకేశ్వర ఆలయం అని పిలువబడే 1000 సంవత్సరాల పురాతన ఆలయం. ఇది మాతృత్వాన్ని దశల వారీగా చూపిస్తుంది. ఇప్పుడు మీరు ఈరోజు ఫెర్టిలిటీ క్లినిక్కి లేదా డాక్టర్ ఆఫీస్కి వెళ్తున్నారని ఊహించుకోండి. మీరు మీ ప్రసూతి వైద్యుడిని చూడటానికి వేచి ఉన్నప్పుడు సాధారణంగా మీరు చూసేది ఇదే. ఈరోజు ఈ పోస్టర్లు ప్రజలను విద్యావంతులను చేయడానికి పెట్టబడ్డాయని మనం స్పష్టంగా అంగీకరిస్తున్నాము. అవి మతపరమైన పోస్టర్లు కావు, సరేనా? మాతృత్వం గురించి ప్రజలకు అవగాహన కల్పించడానికి ప్రాచీన భారతీయులు కూడా ఈ వివరాలను చెక్కే అవకాశం ఉందా? పురాతన భారతీయ దేవాలయాల్లో ఈ అసాధారణ శాస్త్రీయ వివరాలను మనం ఎందుకు చూస్తున్నాము? ఈ వీడియోలో నేను మీకు జంతువుల శరీర నిర్మాణ శాస్త్రం Rugae మరియు జాకోబ్సన్ అవయవం గురించి వివరాలను మాత్రమే కాకుండా ప్రీపార్టమ్ డిప్రెషన్ మరియు మాతృత్వానికి సంబంధించిన ఇతర వివరాలను కూడా చూపించాను. నేను వైద్యుడిని కాదు, కానీ నేను ఒకే ఒక్క పురాతన ఆలయంలో ఇంత సమాచారాన్ని కనుగొనగలిగితే నిజమైన వైద్యులు ఈ పురాతన దేవాలయాలను చురుగ్గా అన్వేషిస్తున్నారని ఊహించుకోండి. వారు ఈ అద్భుతమైన ప్రదేశాలలో దాగి ఉన్న చాలా ఎక్కువ సమాచారాన్ని కనుగొనగలరు. సో మీరు డాక్టర్ లేదా శాస్త్రవేత్త అయితే దయచేసి పురాతన భారతీయ దేవాలయాలను సందర్శించండి మరియు మీరు కనుగొన్న విషయాలను మాతో పంచుకోండి. ఈ వీడియో మీకు నచ్చిందని నేను ఆశిస్తున్నాను. నా పేరు Praveen Mohan. చూసినందుకు చాలా thanks. Subscribe చేసుకోవడం మర్చిపోవద్దు. నేను త్వరలో మీతో మాట్లాడతాను. బాయ్.